నాకు రెండే రెండు విషయాలు ఇష్టంరా. ఒకటి డబ్బు, రెండు డబ్బు. నేను అది సంపాదించడంలో బిజీగా ఉంటే నువ్వేందిరా నా బిడ్డ మనసులో ప్లేస్ సంపాదించడంలో బిజీగా ఉన్నావు?
నాకేం తెలుసు సార్, తన డౌట్ అడిగితే ఒక లెక్చరర్గా నేను క్లియర్ చేశానంతే.
డౌట్ అడిగితే అందరి మధ్య నా క్లాస్ రూమ్లో చెప్పాలరా, పర్సనల్గా కాదు. నువ్వు చెప్పడం నచ్చో, చెప్పింది నచ్చో, అది మనసు పడితే నా పరిస్థితి ఏందిరా? బస్సు వెనక, రైలు వెనక, బలిసినోడు కూతురు వెనక పడకూడదురా.
బ్రీఫ్గా బళ్ళారి అంటే వాడు, అతని కూతురంటే కదిలే కోహినూర్ డైమండ్. పేరు చైత్ర, బీడిఎస్ చదువుతోంది. బళ్ళారి పంచప్రాణాలకి నిలువెత్తు రూపం. వాడి డాటర్ని కాలేజీకి తీసుకెళ్ళడానికి పెట్టిన సెక్యూరిటీ వాళ్ళకిచ్చే జీతాలతో సికింద్రాబాద్లో సగం వాటర్ ప్రాబ్లం తీర్చొచ్చు.
రేయ్ సతే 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 సతే.
సత్తి సత్తి కత్తిని నమ్ముకుంటాడు, సత్తిని నమ్ముకున్నాడు కత్తిలాగా బతుకుతాడు.
అలాంటి వాడి కూతురికి నువ్వు I love you చెప్పాలి.
Thanks, correct టైంలో కరెక్ట్ బెడ్ తీసుకొచ్చావు. నాకు ఈ డీల్ ఓకే.
బట్ ఇదంతా థర్టీ డేస్లో జరగాలి.
థర్టీ డేస్లోనా?
యా, నువ్వు పెద్ద తోపు తీస్మార్కానని నీ ఫీలింగ్ కదా. బౌండరీ లైన్ లేకపోతే మ్యాచ్లో మజా ఏముంటుంది? ఈరోజు డిసెంబర్ సెకండ్, థర్టీ ఫస్ట్ కల్లా ఆ అమ్మాయి నీకు I love you చెప్పాలి. లేదంటే నువ్వు బెట్టింగులకి గుడ్ బై చెప్పి తీరాలి. ఇది అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్.
జేమ్స్, డబ్బు రెడీ చేసుకో.
నీలో ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నాకిష్టం.
ఓవర్ కాదు, ఓన్లీ కాన్ఫిడెన్స్.
Hmm?
Da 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 da. Shankar Dada, Shankar Dada, Shankar Dada M B B S. Shankar Dada M B B S, Shankar Dada M B B S. Shankar Dada
Hi.
Sorry చెప్పాను కదా.
అమ్మాయి గారినే గుద్దుతావరా నువ్వు? చంపేస్తాను నిన్ను, చంపేస్తాను. ఆర్డర్ వేయండి మేడం.
అతన్ని వదిలేయ్.
అలాగే మేడం.
అక్కడి నుంచి వదిలేయడం కాదు, ఎక్స్క్యూజ్ చేసి వదిలేయ్.
ఇంకొకసారి అమ్మాయి గారు నీడను తాకినా సరే నిన్ను ఇక్కడి నుంచి కాదు బిడ్డ, అక్కడి నుంచి వదులుతా. పో పో.
దీని సెక్యూరిటీ మీద మన్నుబోడు. ఇదేం సెక్యూరిటీ కాగా మనం పోదబ్బా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది కాకా? మనం వెళ్ళాల్సింది డైరెక్ట్ అటాక్ కాదు, indirect attack.
Please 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 try to understand me. నీ కాళ్ళు పట్టుకుంటా.
పిచ్చా నీకు?
Yes, I am crazy about you. ఏయ్, నువ్వు ఒప్పుకుంటే మరో చరిత్ర, లేదంటే రక్త చరిత్ర.
ఏంట్రా వాగుతున్నావు? ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే రక్త చరిత్ర. అసలు కాలేజ్ అంటే సరస్వతి దేవాలయం రా. బాసర్ లాంటి ప్లేస్ లో ఓ భారత నారిని ప్రేమించమని వేధిస్తావా? నీ
నువ్వెవరన్నా?
అన్న నీకు కాదురా, నా చెల్లమ్మకి.
హే గాంధీజీ, బాపూజీ, ఏంటయ్యా ఈ దారుణం? కాలేజీలో అమ్మాయిలు చదువుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి ఎదవలు.
అసలు ఏంటండి ఇది?
సారీ అమ్మా, వీడిని కొట్టపోయి నా తమ్ముని కొట్టాను. ఇటు రారా.
కొడుతూ దగ్గర తీసుకుంటాం.
కందుకూరి వీరేశలింగం ఏం చెప్పాడు రా? గుడివాడ అప్పారావు ఏం చెప్పాడు?
గుడివాడ కాదురా, గురజాడ. గురజాడ. అరే అన్న ఫ్లోలో ఉన్నాడు, నువ్వు పోనీ. అన్న నువ్వు చెప్పా.
ఏం చెప్పాడు? ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు. అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా? యూత్ అంటే బీర్ కొట్టడం కాదు, ఇలాంటి నీచ్ కమ్యూన్ కుత్తగాల్ని కూడా కొట్టాలి.
కొట్టాలి.
పట్టుకోరా. ఏంట్రా అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం మీద యాసిడ్ పోసేస్తారా? క్లాస్ రూమ్ లో గొంతులు కోసేస్తారా? లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా? వద్దు, క్లాప్స్ కొట్టద్దు. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్.
హలో, నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి అది చూడు.
Are you okay?
మీరిద్దరూ కలిసిపోయారా?
ఇప్పుడు కలవడం ఏంటి, వాళ్ళు ఫస్ట్ ఇయర్ లోనే కలిసిపోయారు. వాళ్ళిద్దరూ మా కాలేజ్ లోనే బెస్ట్ లవర్స్.
అవునా?
పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు.
ఎప్పుడైనా గొడవ పడితే ఇలా I love you చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు.
మరి ముందే ఆ విషయం చెప్పొచ్చు కదా చెల్లమ్మా.
నువ్వు హిట్లర్ అన్నైనంటూ ఇరక్కొడుతూ నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు? క్లాస్కి వెళ్దాం పద.
ఏ కాలేజ్ మంది?
మంది పక్క కాలేజ్. సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి వచ్చా.
ఎక్కువ స్పందించుకు, సీన్ రివర్స్ అయిపోద్ది.
నాన్న కొంచెంసేపు పడుకో.
అలాగే.
ఏంట్రా?
కాకా, ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేశాం.
Very good.
ఆగు, ఆ అమ్మాయికున్న సెక్యూరిటీకి ఇంటికాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం.
నువ్వు అలా తేల్చుకో.
మరి
ఏం లేదు కాక, వారానికి నాలుగు రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది. నువ్వు కూడా అక్కడికి వెళ్ళావనుకో పడేయటం ఈజీ. ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది, లోనకి ఎవరు రారు.
నేను డాన్స్ నేర్చుకోవేంట్రా?
ఆ నువ్వు నేర్చుకోవడం ఏంటే, నేర్పితే చాలు.
నేర్పాలా?
అవును కాక, చికాగో నుంచి రంగీలా అని ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు. ఆడిని పట్టుకున్నావు అనుకో పని అయిపోద్ది.
ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్?
అడుగురా రంగీలా వస్తున్నాడు.
ఈడేంట్రా శంషాబాద్ లో చెంచాలు ఏరుకుంటూ లెక్కున్నాడు.
కరెక్ట్.
యా ఓకే రా, ఫైన్. కళ్ళజోడు తీసినాడు బే. నిన్ను కాదు.
Indians all one rupee coins, అందరూ రూపాయి గళ్ళే. చిచ్చి చిచ్చి, I should maintain some distance. Oh, మీరు ఎవరి కోసం వచ్చారు?
మీకోసమే రాసున్నా.
మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే.
కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
Oh you crazy. అరే లిలీపుట్ టేక్ this. అరే డెడ్ ఫుట్ టేక్ this. అరే దోబి టేక్ this.
దోబిగా సార్, నా పేరు బాబీ.
నీ పేరు నేను మార్చాను రా. రే నువ్వేంట్రా తోలుతున్నావు? డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటున్నారు?
రే మీరెవర్రా?
ఇండియన్స్.
మీ కరెన్సీ ఏంట్రా?
రూపీస్.
మా కరెన్సీ డాలర్. మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా?
నలభై రూపాయలు.
At least forty six feet distance maintain చేయాలి. Come on follow me.
నమస్తే నమస్తే.
ఎవర్రా ఈ బ్లాక్ బెర్రీ గాళ్ళు?
వీళ్ళు నైజీరియా సార్, మన డాన్స్ స్కూల్లో స్టూడెంట్స్.
నరేచు నా ఓపెన్ ఫర్ you పాపా.
ఏంటంటాడు?
అది మీ పేరు మీద పెద్ద ముగ్గులు అర్చన చేయించి లడ్డూలు పులిహార ప్రసాదాలు అన్ని తెచ్చారంట సార్, తీసుకోండి సార్.
ఏంట్రా ఫారినర్స్ కూడా పరమ భక్తులు అయిపోయారు. Carriage
Autograph please.
Autograph? Autographs ఏంట్రా, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకోండి. ఈ ఆడి మందేనా?
ఈ ఆటో మంది.
ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
నేను ఫ్రెష్ అప్ ఇక్కడ? ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలిరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ లో దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్ లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on. A distance.
ఇటు చూడు, మంచిగుందా?
Who is this slum dog?
Housekeeping. Housekeeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది.
Oh, who is the slim dogs?
Room service, room service.
సర్వీసా? Thai massage చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు.
తణుకు మసాజా?
తంతూ చేస్తారు.
తంతూ చేస్తారా?
కుడికాలు లోన్ పెట్టండి సార్, రండి. ఇదే సూట్ రూమ్. ఇదే.
ఇది హోటలా? మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ లా ఉంది. మనిషి అనేవాడు ఇక్కడ ఉంటాడా? ఆ లుక్ ఏంట్రా, ఆ లుక్ ఏంట్రా? ఇది ఇది సోఫారా? ఇది బల్ల మీద రెండు దిండ్లు వేసినట్టుంది. ఇది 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 ఒక ఇది.
రేయ్,
ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి?
తంతు మసాజ్ అడిగావుగా.
Why do close the door?
Sound బయటికి రాకూడదని.
ఎందుకు ఎందుకు సౌండ్లు వస్తాయి?
కుమ్మితే సౌండ్ వస్తాయి కదా.
ఎవరిని కుమ్ముతారు? ఎందుకు కుమ్ముతారు?
రంగి, కుమ్మితే సౌండ్ ఎందుకు వస్తుంది నేను చెప్తాగా.
ఎస్, ఎందుకు వస్తాండి? ఎందుకు వస్తుంది? ఏంట్రా నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు?
Brown sugar.
Brown షుగరా?
యా.
అది నా సూట్ కేసులో ఎలా వచ్చింది?
ఆ గంజాయి రమ్మంటే వచ్చింది.
గంజాయా?
అంతా కొకైన్ కంపెనీ దామని వచ్చిందిలే.
గంజాయి, కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా?
అలా. ఆహా,
అమ్మో అమ్మో, పెద్దమ్మ ప్రసాదం పులిహార అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా. ఇంతకీ ఎవర్రా black berries?
Hyderabad drugs scam లో దొరికిపోయిన నైజీరియన్ మూట.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్ గా అర్థమైంది. మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా, నా ప్లేస్ లో డాన్స్ మాస్టర్ గా మీరు వెళ్తారు. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు. అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?